నెక్స్ట్ వీక్ లో జాన్సన్ గారికి ఇస్తా ఉంటాం ఇస్తామా ప్రసాద్ గారు ఏమయా వెంక ఎంతవరకు లవ్ స్టోరీ అదే అర్థం కావట్లేదు సార్ ఏ ఎప్పుడు నవ్వుతూ పలకరించే పూజ ఇప్పుడు ఏడుస్తూ పలకరించిందా అసలు మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది సార్ ఆడవాళ్ళని అంచనా వేయటం చాలా కష్టం వెంకీ పూజ అలా వెళ్ళిపోతుంది కదా అవును వెళ్తూ వెళ్తూ టర్న్ అయింది నేను చూసింది అనుకో నీ లవ్ సక్సెస్ అయినట్టే లేకపోతే లేనట్టే అదేంటి సార్ అలా టెన్షన్ పెడతారు నన్నేం చేయమంటావయ్యా చాలా సినిమాల్లో అలా చూపించారు మరి అంతేనంటారా అంతే అరి వెకి పూజ టర్నౌవల్ లేదు కదా అని నువ్వు డిప్రెషన్ లోకి తన్నై దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లోకి కన్వర్ట్ అయ్యి పర్వషన్ లోకి డైవర్ట్ అయ్యి సార్ ఎక్కడ మొత్తం కన్వే చేసిన వెళ్ళ

ఫైనల్ గా ఫోటోలు వాళ్ళకి ఇచ్చేస్తావు బయ్యా వెబ్సైట్ లో పెట్టా ప్రసాద్ గారు నిజంగా గ్రేట్ భయ్య నా లవ్ సక్సెస్ అయితే ఆయన పార్టీ ఇస్తున్నా నాకు డౌట్ భయ్య బి పాజిటివ్ భయ్య ఇంకి నీ క్లాస్ ఏదయ్యా నేను మందు తాగనండి అదేంటి నీకోసం పెద్ద ప్లాన్ చేస్తే పెద్ద ప్లాన్ అంటే నీకోసం పార్టీ అరేంజ్ చేస్తే నువ్వు తాగనంటే ఎలా గాని నేను జీవితంలో ఒకసారి తాగినా చాలు ఇప్పుడు తాగితే రెండోసారి అవుద్ది పెంట అవుద్ది నేను తాగగానే మా సుందర మాస్టర్ డాక్టర్ గారు జోసెఫ్ అంకుల్ ప్రత్యక్షం అవుతారు ఊరుకోవే వాళ్ళ ఎందుకు ప్రత్యక్షం అవుతారు ఫస్ట్ నేను తాగినప్పుడు ప్రత్యక్షం అయ్యారండి అందుకే నేను లైఫ్ లో తాగకూడదని ఫిక్స్ అయిపోయాను నీకు దణ్ణం పెడతాను ఎలాగైనా నువ్వు తాగాలయ్యా తాగాలి తాగాలి తాగాలి

వాట్ వెంకి బాటిల్స్ బాటిల్స్ తాగేస్తానో అప్పుడే తలవాల్ చేసావు గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ సుందరం మాస్టర్ తాగితే కనిపిస్తానన్నాడు కదా ఓ వాట్ వెంకీ వాట్స్ హ్యాపెనింగ్ ఏంటి ఇలా వచ్చావు శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి ఏ శైలజ మీ స్టూడెంట్ పెళ్లి కళ్ళ శైలజ ఓ స్నేహ ఉల్లాల సెక్సీగా ఉండేది ఆ స్టూడెంట్లో స్టూడెంట్ లో చూడాల్సింది చదువున్న స్నేహ ఉల్లాల్ అందులో తప్పే ఉందయ్యా అందా ఆస్వాదించడం హాబీ పైగా వయసులో ఉన్నాను ఏంటి మాస్టర్ కొడతావా ఆడపిల్ల జీవితం నాశనం చేశాడు మాస్టర్ జ్యూస్ లో మందు కలిపారు

బీపీ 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 డాక్టర్ అంకుల్ నేను డాక్టర్ అంకుల్ని కాదు నువ్వు నా డాక్టర్ అంకుల్వే కాదు డాక్టర్ అంకుల్వే వే చెప్తున్నాను కదా ఉప్పు కూర బాబు లేకపోతే చంపేసేలా ఉన్నాడు ఓకే నేను డాక్టర్ అంకుల్ ని అయితే ఏంటి మా ఫ్రెండ్ రామకృష్ణ కాలేరీ హాస్పిటల్కి తీసుకొస్తే మీరు ఏం చేశారు అంకుల్ ఏం చేశాను ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేసి మందులు ఖర్చు కూడా నేనే పెట్టుకున్నాను నువ్వు పెట్టుకున్నావా క్యాష్ లేకుండా ఆపరేషన్ చేయని చెప్పి కాల్ తీసేసి అలా కొట్టకండి సార్ చచ్చిపోతాడు అంకుల్ ఏ అంకుల్ యు ఆర్ ద గ్రేట్ జోసెఫ్ అంకుల్ కదా గ్రేట్ అంటున్నాడు అంటే పాజిటివ్ క్యారెక్టర్ అనుకుంటా అవును జోసఫ్ అంకుల్నే మీరు చాలా మంచి వాళ్ళు అంకుల్ చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు అక్కర్లేదు అంకుల్ అయినా అంత మంచి వాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్ ఏ తప్పు అలా అంటే గుర్తు రావట్లేదు మర్చిపోయాను మర్చిపోయా చిన్న తప్పు రాదు గుర్తొచ్చే తప్పు

వసంతాలకే ఇది ఒక్కడి సినిమాలో పాట అవునా అవును కావాలంటే ఎవరినైనా అడగండి నేను రా చేత కొట్టేశాడు భయ్య ఎవరు వచ్చినా తలుపు మాత్రం తీయద్దు బొమ్మాయి రాత్రి ఎండిపోయి అలా షరఫ్ షరఫ్ చేసావు నేనేం చేశాను ఏంటి నీకేం గుర్తులేదా ఏం గుర్తులేదు భయ ఏం చేశాను అయితే చెప్పాలి గుడ్ మార్నింగ్ సుందరం డాక్టర్ అంకు జోసు భక్తులు కదా అరే పాప ప్రసాద్ గారు ఫీల్ అవుతారేమో వెళ్ళి సారీ చెప్పాలి సారీ చెప్పడా నువ్వు కొట్టిన కొట్టుడికి వాళ్ళు ఇప్పుడప్పుడే లెగుతారేటి ఇంకెప్పుడు అలాంటి చూస్తా గుడ్ మార్నింగ్ సుందరం అదే నేను చెప్పింది చూడవే నువ్వు ప్రేమించట్లేదని తెలుసుకోవడం ఎంత కూల్గా ఉన్నాడో ఓ థ్యాంక్ యూ రియల్లీ గ్రేట్ ఎందుకండి మీరు దేన్నైనా చాలా పాజిటివ్ గా తీసుకుంటున్నందుకు అంటే నా బ్లడ్ గ్రూప్ కూడా బి పాజిటివ్ కదండి అలా అలవాటైపోయింది నిజంగా మీరు పరిచిగా అవడం ఐ ఆం రియల్లీ లక్కీ అతంతా కుక్కను కొట్టినట్టు కొట్టాడు వాడు తెలిసి చేసేదంటావా తెలియక చేసేదంటావా ఎలా చేసినా వాడు పెద్ద తప్పే చేశాడు వాడిని ఇంకా లవ్ చేస్తుందన్న మబ్బులోనే ఉంచి చావు దెబ్బ కరెక్ట్ఫుల్ పెయింటింగ్ అనేది నువ్వు తనని ప్రేమించట్లేదన్న విషయం మావయ్య ఇంకా వెంకీ చెప్పలేదు వెంకీ గారు మీ విషయంలో మేము చేసిన తప్పుకి నేను చాలా బాధపడుతున్నాను మీరు అర్థం చేసుకుంటారని నమ్మకంతో మావయ్య ఈ లెటర్ అతనికి వాళ్ళు లేరమ్మా వెళ్ళారు బాడీ పెన్సిల్ నేను పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అతను వచ్చాక ఈ లెటర్ ఇవ్వు నేను ఇండియాకి వెళ్తున్నాను అదేంటమ్మా పెద్ద మావయ్య ఫోన్ చేశారు తాతయ్య కొంట్లో బాలేదంట అదేనమ్మా జాన్సన్ బ్యాంక్ ముందు ఈ లెటర్ ఇచ్చి బ్యాంక్కి సారీ చెప్పు తర్వాత ఈ డబ్బులు గురించి ఆలోచిస్తాను ఆపడి మీదే ఉన్నా రేపే చెంగల్రాయుడు స్పాట్ హ్యాపీగా ఉండు ఉంటానా ఏంటి చెంగల్రాయుడిని చంపుతున్నావా ఎందుకు కూడా ఒక సంభవైతే నేనేలా బతుకుతానే మొన్నే గురవారెడ్డి దగ్గర అడ్వాన్స్ తీసు నా శత్రువుల గురించి ఎక్కువ ఆలోచిస్తా అనా జైల్లో ఉన్న గురువారింటికి సిమ్ కార్డు అరేంజ్ చేసినది నేను ఎందుకో తెలుసా బయట ఉన్నవ్వ అని కుక్కల్ని నరకడానికి అనా టాప్ అయిపోయింది నిన్నిడి చేస్తే ఆ నెల బతికుతాడు అనుకోలే తల్లి లేనిపోయే చూసాను మామ యాక్టింగ్ చూసి నాకే మతిపోయినా చూచించు బావా అసలే నీకుంట్లో బాగలేదు మందులు వేసుకోకుండా మందు వేస్తున్నావేంటి నాకు మందు లేరా ఉక్కులెక్కుంటే పూజమ్మను భద్రపద పెళ్లి గొప్పించడానికి ఈ నాటక అంటే దానికి నాటకం ఎందుకు సార్ లేకుంటే అడ్డమైన అలవాట్లు ఉన్న ఈ యదవం చేసుకోవడానికి పూజ ఒప్పుకుంటుందా కానీ మేనర్కం చేసుకుంటే పిల్లలు షేప్లెస్ గా పుడతారంటారే ఏం రా మనజు అవును సార్ మీ అమ్మగారి మేనర్కమేగా అలాగని పూజను బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే మేము పుట్టగతి లేకుండా పోతాం అవురా ఆస్తి మొత్తం అదానికి భద్రంతో పెళ్లి చేస్తే నువ్వెంత ప్రయత్నించినా ఈడ నుంచి తప్పించుకోలేవు ఆ రికవరీ ఆఫీసర్ జాన్సన్ గార్డు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయాలరా వాడు వచ్చినప్పుడు చూసుకుందాం అయితే ఇప్పుడే చూసుకోవాలి వాడు వచ్చేసాడు అదుగో వచ్చాడంత మెల్లగా చెప్తావేంటి ఏదో ఉన్నాను పూజ కోసారి ఫోన్ ఇస్తారా తనకు ఫోన్ ఇవ్వడం చాలా కష్టమయ్యా ఎలాగో ఇవెంట్ వదిలి గారు చాలా అర్జెంటు పూజ పూజ ప్రసాద్ మావయ్య మావయ్య అమ్మా నా పొజిషన్ చాలా బ్యాడ్ గా ఉంది ఆ జాన్సన్ గాడు నేను ఇక్కడ అంతకంటే పెద్ద ప్రాబ్లం లో ఉన్నాను నన్ను ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు నన్ను ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించు నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తాను అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదమ్మా వాళ్ళు పరమ దుర్మార్గులు ప్లీజ్ మావయ్య ఏదో ఒక నేను ఇక్కడ ముఖ్యంగా పెద్ద మావయ్య వాళ్ళు చస్తే గానీ నా కొప్పకి దరిద్రం అవుతుంది రై ప్రసాద్ ఇలాగే పిలుస్తాడా యాదవ రై

ఏమంటుంది పూజ ఇక్కడ తీసుకొస్తే ఇస్తాను ఉంటుంది ఏముంది భయ్యా టికెట్ వేసి తీసుకొచ్చేయండి టిక్కెట్స్ తీసుకురావడానికి అత్తూర్లే అనుకుంటున్నావా అత్తూరు లేదు కదా భయ్యా అత్తోరు లేరా కానీ అక్కడ చెత్త నాయళ్ళు ఉన్నారు సార్ ఏంటా ఏంటి ఎత్తుకుంటూ వచ్చావేంటి రేపు ఇండియాకి కదా సార్ పేమెంట్ కోసమా లేదు సార్ పూజ కోసం పూజ ఇండియా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా పదిహేనవ తరగతి పెళ్లి కూడా పెళ్ళినా ఈ పెళ్లికి పూజ చెప్పుతుందా పెద్ద లాయర్ల ప్రస్తుతం సావేంటి ఫలవంతంగా చేస్తున్నారు అయితే ఏంటి అయితే ఏంటి నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు ఇప్పుడు తనకి ఈ పెళ్లి ఇష్టం లేదని మీరే చెప్తున్నారు అంటే ఏంటి దాని అర్థం తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా అయితే నన్నే చేయమంటావు మీరేం చేయనక్కర్లేదు నేనే చేస్తాను ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను పూజ తీసుకొస్తే మన పని అవుతుంది పగా తీరుతుంది నాకు తెలుసు అంత సాహసం చేస్తావని నన్ను ఇక్కడి నుంచి అలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరమ్మతో చెప్పు మావయ్య అని పూజ బోరున ఏడ్చింది ఆలోచించాను వాళ్ళ కర్కోటకులు నువ్వా ముక్కుపచ్చలారని పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించను పువ్వు ఉన్న చోట ముళ్ళుంటుంది ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి నన్ను నేను రెడీ ఈ వెంకీ ఇంట్లో లగేజ్ పెట్టొస్తానని వెళ్ళి గంట అయింది ఇంతవరకు రాలేదు అబ్బా అతని తర్వాత వస్తాడులేండి ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్ళి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు మనం వెళ్ళేది పెళ్లి చూడడానికి కాదు పెళ్లి ఆపటానికి ఏంటండి మీన అనేది చెప్తా విను అది జరిగింది అసలు పూజకి ఇష్టం లేదు దాని కారణం నేను పూజ నేను ఒక్కరనొక్కని ఇష్టపడట్లేదు అందుకే ఈ పెళ్లి తన మనసు కష్టం కలిగించింది ప్రసాద్ గారికి ఫోన్ చేసి మనం రమ్మంది ఇప్పుడు తన కనీసం తప్పించటం ప్రేమికుడుగా నా బాధ్యత ఈ వెంకటరమణ బాధ్యతను బరువుగా ఫీల్ అవుతాను నీకు అర్థం కదా ఆ అర్థం బై మిస్టిక్ నో మ్యాటర్ లీక్ చేసాను అనుకో వాళ్ళు పప్పాని స్మశానానికి ప్యాక్ చేసుకోరా అవే మాటలు డాడీ ఫస్ట్ మంచి పని చేస్తుంటే నేను ఎందుకు చెప్తాను ఓకే నీ ప్లాన్ మొత్తం గుర్తుంది కదా చెప్పంటారా అక్కర్లేదు అయితే పదండి దుర్మూర్తం వచ్చేస్తుంది లగేజ్ తీసుకెళ్ళు అయ్యా పూజే మూల నాయన దేవుడు అసంటోడు ఆయన మిమ్మల్నే కాదయ్యా మమ్మల్ని కూడా తన సొంత మనుషుల్లాగా చూసుకునేవారు ఆ మహానుభావుడి బిడ్డకి అన్యాయం చేయకండి చేసిన తప్పుకి క్షమాపణ అడగాల్సింది పోయి నాకే సలహాలు ఇస్తాను బైరాగి ఈడికిదే ఆఖరి మాట కావాలా ైతుల గుడ్ మార్నింగ్ బాబా ఎవరా అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశాం అవును సార్ ఏం చేసినారు ట్యాక్సీలో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఇరవై లక్షలు మిగిలిచినావా చాలా మంచి పని చేసినావురా బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్నా గుర్తుందా గుర్తులేకేమిరా అట్టే వదువులే నాకు చాలా ఆనందంగా ఉంది బావా మనుషం దాదాపు నలభై ఏళ్ల తర్వాత మా ఊరు ఎడుతున్నాయా

కాదు కంసే కం రెండు కోట్ల దాకా అవుతుంది ఏంటా మనం అవుతుంది సార్ కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఇందాకు ఉందన్నా కాగితం మీద ఉంటాయి పియూసీ చదువుకున్నావు నాకు వచ్చే తాసి నీకు రావేమి నీలా ఆలోచించడానికి నీ కత్రి బ్రెయిన్ నాకు ఉండద్దు ఎప్పుడో విశాఖ ముక్కు ఆంధ్రుల హక్కు టైంలో మా అక్కని నీకు పెళ్లి చేసాము అక్కతో పాటు ఆవు దొరుకు నేను వచ్చాను ఆవు దొడ్లో కట్టేశావు నన్ను ఇంట్లో కట్టేశావు అక్కతో పాటు వచ్చిన ఆ వెళ్ళిపోయింది తర్వాత అక్క వెళ్ళిపోయింది నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను నా ఆస్తి పత్రాలు నీ దగ్గర పెట్టుకొని నాకు పెళ్లి పటాకు లేకుండా చేసి టీనేజ్ లో వచ్చిన నన్ను ఓల్డేజ్ కు తీసుకొచ్చాను ఇంకా నాకు విముక్తి లేదేమిటా పెండారుడు కుంతినే చండారుడా ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇదం తక్కువ గేదె కుమ్ములు తీసేసట్టు ఆ పేషెంట్ రా దడ్ తప్పకుట్టేటవా ఏ ప్రోసెదవా సార్ గంగి గోవులంట నాలో గౌడు గేదెలంటే ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళు నడకుండా ఉందో చెం ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేదు ఇది నీకు తప్పారు మీరు రేయ్ ఎడదేరా సంబంధించి సారీ సార్ పూజ అనుకొని ఏమనుకుంటా ఇక్కడ మెలుకువగా ఉన్న వాళ్ళే చేస్తారు ఇలా పగటి కన్నా ఉంటే కల్లా కనిపూస్తా అర్థమైందా అర్థమైంది ఏ అర్థమైంది నేను పూజ ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పింక్ ఏంటంటే కొడిలారి పెట్టినారు పెట్టారు వాళ్ళకి పగల కొట్టి బాంబులో పెడతా బాబు ఆయన మీద చేస్తారు ఏంటంటే పోగలాస్తాయి సాంబార్ అంబార్ గారు సారా నాట్ సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు

రాసి రవి అది ఊచకుతో స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్ళు తయారు అర్థమైందా అర్థమైంది ఏ అర్థమైంది ఊజు మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడకాలు పెట్టాలి ఎడ వస్తే రెండు కాళ్ళు తీసేస్తారు వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే థింగర్ హౌస్గా నౌకలు తోడు స్పాంటీస్గా ఇది వస్తే చెప్పి చూడండి ఎత్తుకు నమస్కారం అన్నాయ ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు దొరుకుతున్నారు ఎవడైనా పెళ్ళి అప్పుడక్కని ట్రై చేస్తే వాడి మీదే ఇంత హీతనే నేను పేరు ప్రణీత్ నమస్కారం యూరోప్లో ఉంటారు నీకే తిండి దాని అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదుపతి తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తా చెప్పి మీతో లింక్అప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ ఎబి నుంచో పెట్టి మాట్లాడతావురాబిదా ఏంటి పైకి మర్యాద ఏ ఇంతి ఏమారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు ఇద్దాం అనుకుంటున్నా ఇంతేరు బాబు ఊరా అండి తాడిపత్రి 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 అంటే మా ఊరు ఆ అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు తాడిపత్రిలో మీ ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారిల్లు అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడి అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు తెలుసు అన్నమాట ఎందుకు తెలియదు అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు బాబు ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం

ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారు ఏంటి అక్కడికి ఒక ఐడియా తో చెప్పాను ఐడియాతో చెప్పావు ఎయిర్టెల్ తో చెప్పే వాళ్ళకి ఎందుకయ్యా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సక్కలు మాటలు మీరు ఏం సరే సరేలేండి ఏ సరే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబాయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్ష తొంభై ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ లో ఫీలింగ్స్ కనబడతాయా ఓ కరెక్ట్

ఈలో భద్రతతో నీకు పెళ్ళి అయిపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ ఆడుతున్న నాటం మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి రాసి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మనకు కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా అది అది అలా నవ్వుతూ ఉండండి రండి ప్రసాద్ గారు ఆ బిల్డ్రెస్ తీసుకుందా రండి చూసారు ప్రసాద్ గారు ఎంత డల్గున్న పూజ నన్ను చూడగానే హ్యాపీగా ఫీల్ అయిందో అవునయ్యా ఎక్కేత్తటవ్ కట్ ఇస్ ద ప్యాచిక్ ఆఫ్ ల ల